నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ముఖ్యంగా దేశంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక అరుదైనటువంటి యొక్క సాధికారతను సాధించేందుకు దేశంలో ఉన్నటువంటి ఎవరైతే యువతీ యువకులు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారో వాళ్లకు మరి చేయూతనిచ్చేందుకు ప్రవేశపెట్టబడినటువంటిదే ఈ యొక్క ముద్రా లోన్ అనేటువంటి స్కీము. ఇది మరి ఎవరికి వస్తుంది ముద్రా లోను, దానికి ఎవరు అర్హులు అనే అంశాలు మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా మరి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలలో, మధ్యతరగతి కుటుంబాలలో చాలామంది పిల్లలు, యువతీ యువకులు మరి 10th class చదివిన తర్వాత మరి ఉన్నతమైనటువంటి చదువులు చదవలేక ఆపై ఇంటర్, డిగ్రీ, పీజీలు చేసే స్తోమత లేక వాళ్ళు 10th class అయిపోగానే మరి ఏదో ఒక కుల వృత్తినో లేకుంటే వాళ్ళ తల్లిదండ్రుల నుంచి సంక్రమించినటువంటి ఏదో ఒక వృత్తిని ఎంచుకొని చేసేటువంటి పనిలో ఉన్నటువంటి యువతకు మరి వాళ్ళను చేయూతనిచ్చి సాధికారతను సాధించే దిశగా ఈ యొక్క ముద్ర లోన్ అనే దాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ ముద్రా లోన్ అనేది మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకొని మరి 10th class చదివినటువంటి వాళ్ళకే ఎందుకంటే పాపం వాళ్లకు వేరే పనులు చేసుకోవాలంటే వాళ్ళకు ఒక శిక్షణ నేర్చుకొని ఏదైనా వృత్తిపరమైనటువంటి శిక్షణలు తీసుకొని మళ్ళీ సొంతంగా ఆ పనిని చేసుకోవాలంటే వాళ్ళకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈరోజు ప్రభుత్వం మరి ఏం చేస్తుందంటే ఈ యొక్క ముద్రా లోన్ అనేది, మరి ఈ ముద్రా లోన్ అంటే ఏంది అసలు? ముద్రా లోన్ pmmy అంటే ప్రధానమంత్రి ముద్రా యోజన స్కీమ్. ప్రధానమంత్రి ముద్రా యోజన స్కీమ్, దాన్ని pmmy అని మనం పిలవచ్చు. అయితే ఈ ప్రధానమంత్రి ముద్రా యోజన స్కీమ్ అనే దాని కింద రకరకాలైనటువంటి, అంటే ఉదాహరణకు వృత్తిపరమైనటువంటి అంటే టెక్నికల్ కోర్సులు చాలా ఉంటాయి. ఎలక్ట్రీషియన్, ప్లంబింగ్, టైలరింగ్, ఇంకా కంప్యూటింగ్, ఇంకా కొన్ని టెక్నికల్ కూడా నేర్చుకోవచ్చు. అయితే వాటికి ఏం చేస్తారంటే శిక్షణలు కూడా ఇస్తున్నారు.
అయితే ఈ 10th class చదివిన వాళ్ళకి, యువతి యువకులకు శిక్షణని ఇచ్చిన తర్వాత వాళ్ళు సొంతంగా చిన్న చిన్న సూక్ష్మమైనటువంటి ప్రాజెక్టులు, అంటే మరీ పెద్దవి కాదు, సూక్ష్మం అంటే చిన్న చిన్న వాటిని చేసుకునేదానికి వెసులుబాటుగా దాదాపు 50,000 నుంచి 5 లక్షల వరకు రుణం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి అందులో ముద్రా లోన్లో మరి ఈ లోన్లు ఎట్లా అంటే మరి బ్యాంకు వాళ్ళు వీటిని మంజూరు చేస్తారు, దానికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ కూడా ఇచ్చిండ్రు. మరి ఇప్పుడు ఎప్పటి నుంచో నడుస్తున్నటువంటి స్కీము మరి ఇప్పుడు లేటెస్ట్గా మరి ఈ నెల అంటే జూన్, ఈరోజు 10వ తారీఖు, మరి జూన్ 21 లాస్ట్ డేట్ అనేది మరి అధికారులు దీన్ని ప్రకటించడం జరిగింది. అందుకని మరి యువతి యువకులు ఎవరైతే 10th class చదివినటువంటి వాళ్ళు ఉన్నారో స్వయం ఉపాధిని పెంపొందించుకోవడం కోసం మీ సొంతంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడి డబ్బును సంపాదించుకునేటువంటి అవకాశాన్ని మరి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ముద్రా లోన్ అనేటువంటి లోన్ ద్వారా మీకున్నటువంటి టాలెంట్ను ఉపయోగించి మీరు ఏదైతే వృత్తి నైపుణ్యం కలిగి ఉంటారో ఆ వృత్తికి సంబంధించినటువంటి దాన్ని ఒక యూనిట్గా మీరు పెట్టుకొని పెట్టడానికి మరి ప్రభుత్వం నుంచి మీకు 50 నుంచి 5 లక్షల వరకు రుణ సాయం చేసేటువంటి వెసులుబాటు ఉంది. కాబట్టి మరి ఇప్పటికైనా తొందరపడండి, మేల్కోండి. చాలామందికి తెలుసు, ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మరి ఇప్పటికైనా వెళ్ళి మీరు అప్లై చేసుకొని ఈ ముద్రా లోన్ అనేటువంటిది మీకు యూట్యూబ్లో కొట్టినా కూడా ఎక్కడైనా దానికి సంబంధించినటువంటి వివరాలు వస్తుంటాయి. వాటిని ప్రిపేర్ అయ్యి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దానికి ఏజ్ ఎంత ఉండాలి, ఏం యూనిట్లు పెట్టుకోవచ్చు, మరి ఏమి శిక్షణలు ఉంటాయి, దాంట్లో ఎలాంటి వాటికి ఎంత డబ్బు ఇస్తారు ఏందనేటువంటి వివరాలు మొత్తం కూడా అందులో పొందుపరచబడి ఉంటాయి. కాబట్టి ఇప్పటికి కూడా మన దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 10వ తరగతి పాస్ అయినటువంటి యువతి యువకుల కోసమే ప్రత్యేకంగా ప్రవేశపెట్టినటువంటి ఈ ముద్రా లోన్ అనేటువంటి దాన్ని మరి అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీ మీ యొక్క ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకోవడానికి, దాంతోపాటు మీ కుటుంబం కూడా కొంత మార్పు వస్తుంది, కొంత ఆర్థిక వెసులుబాటు కూడా వస్తుంది. కాబట్టి మరి ఇప్పటికైనా అవేర్నెస్ చేసుకొని, ఇంకా తెలియకపోతే ఎవరినైనా తెలుసుకొనైనా మరి 10th class చదివినటువంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు పాపం నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు, అంటే స్కూల్ మానేస్తున్నారు. స్కూల్ 10th class అయిపోయిన తర్వాత ఇక మేమేం చదవలేములే, మాకు అంత స్తోమత లేదని అనుకుంటే వాళ్ళకి మాత్రము ఇదొక మంచి సువర్ణ అవకాశము. మరి దీన్ని కూడా ఉపయోగించుకొని మనము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా సొంతంగా మనమే ప్రాజెక్టు పెట్టుకొని ఆ పెట్టుకోవడానికి వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బును మనం మిస్యూజ్ చేయకుండా మనలో ఉన్నటువంటి టాలెంట్ను శిక్షణ ద్వారా మనం శిక్షణ పొందినటువంటి ఏదైతే ఉంటుందో ఆ ప్రొఫెషన్ సంబంధించినటువంటి దాంట్లో మీరు ఒక యూనిట్ పెట్టుకొని మీరే సొంతంగా నడిపించుకుంటే మీరు కూడా మరి డబ్బులు సంపాదించేటువంటి మార్గంలో ఈ యొక్క అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ముద్రా లోన్ను మిస్ కాకుండా మరి ఈ నెల లాస్ట్ ఉంది కాబట్టి ఈ నెల 21 లాస్ట్ డేట్ అని మరి సోషల్ మీడియాలో viral అవుతుంది. మరి దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తారా ఏంది అనేటువంటి విషయం మరి మళ్ళీ చూడాలి. కానీ ఇప్పటికి మాత్రము ఈ ముద్రా లోన్ అనేటువంటిది ప్రవేశపెట్టినటువంటి సెంట్రల్ గవర్నమెంట్కి మాత్రం మనం హ్యాట్సప్ చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది యువత మధ్యలో డ్రాప్ అవుట్ అవుతుంటారు, రకరకాల కారణాల వల్ల చదవలేకపోతుంటారు, చదివిన తర్వాత ఉద్యోగాలు రావు. మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఎప్పటికైనా అది ఎవర్ గ్రీన్ ప్రోగ్రామ్ లాగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది దాన్ని దృష్టిలో పెట్టుకొని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది, ఎందుకంటే మనం ఎవరి దగ్గరనో జాబ్ చేస్తానో ఇంకెక్కడనో ఉంటేనో అది మధ్యన ఆగిపోవచ్చు, దాంతోపాటు మనం ఇంకో పని చేయలేకుండా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటి స్కీము మరి అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా మీరు అర్హత కలిగినటువంటి 10th class చదివినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా యువతి యువకులు మరి ఈ యొక్క ముద్రా లోన్కు అప్లై చేసుకొని మీ యొక్క ఆర్థిక స్తోమతను పెంచుకుంటారని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి అవకాశం మళ్ళీ, ఎందుకంటే ఈ మంతే ఎండింగ్ అని చెప్తున్నారు, లాస్ట్ డేట్ కాబట్టి సరే ఇంకా మరి డేట్ ఎక్స్టెన్షన్ చేస్తారా చేయరా అనేది ఫర్దర్ చూడాలి. ఇప్పుడు ఉన్న సమయంలో మాత్రము మ్యాక్సిమము మీరు ప్రయత్నం చేయండి, మీకు ఆర్థిక వెసులుబాటు కలుగుతుంది. కాబట్టి ఇలాంటి స్కీమ్స్ వచ్చినప్పుడు యువత వాటి మీద దృష్టి పెట్టి వాటి వైపుగా వెళ్ళినట్లయితే మీరు కొంత మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం. Thank you.